ఆ రావణుడి యొక్క శరీరాన్ని చూసి బాధపడుతూ అంటున్నాడు, నేను ఇత పూర్వం నీకు ఎన్నో పర్యాయములు వెంటపడి చెప్పాను, అన్నయ్య వద్దు, సీతమ్మ జోలికి వెళ్ళవద్దు, నిష్కారణంగా నువ్వు నీతో పాటు లంక కూడా నశించిపోతాయని చెప్పాను. నువ్వు నా మాట వినలేదు. కామమోహపరీతస్య, విశేషమైనటువంటి కామమోహమునకు గురి అయిపోయి నువ్వు ఏ స్థితిని చిట్ట చివరికి పొందుతావని నేను చెప్పాను అదే స్థితిని నువ్వు పొందావు. కాబట్టి ఇలా జరగకుండా ఉంటే ఇంకొకలా ఉండేది అని ఇంతటి భూమిని ఏలినవాడివి, ఇంతమందిని భయపెట్టిన వాడివి, ఇంత గొప్ప యుద్ధాలు చేసిన వాడివి, చిట్ట చివరికి గుండెలు పగిలిపోయి నెత్తురు కారిపోతుండగా ఇలా భూమి మీద పడి మట్టి అంటుకుని శయనించి ఉన్నావని బాధపడుతున్నాడు. అప్పుడు రాముడు విభీషణుణ్ణి ఉద్దేశించి అన్నాడు, ఆయన పిరికి పందకాడు, యుద్ధాన్ని చూసి భయపడి పారిపోలేదు, యుద్ధాన్ని పరాక్రమంతో నిర్భయంగా మరణము పొందేంత వరకు కూడా చేశాడు. నాయం వినష్టో నిశ్చేష్ట సమరే చండవిక్రమ అత్యున్నత మహోత్సాహ పతితో యమశంకిత. ఆయన ఏ విధమైనటువంటి భయం లేకుండా చాలా గొప్ప యుద్ధాన్ని చేశాడు, పరాక్రమాన్నంతటినీ చూపించాడు, బతికున్నంతకాలం ధైర్యంగా బ్రతికాడు, ఇప్పుడు మరణించాడు. అటువంటి వాడి కోసం నువ్వు బాధపడవలసిన అవసరం ఏముంది అన్నాడు. అంటే అదేమిటండి, రాముడంతటి వాడు రావణుణ్ణి పొగడడం ఏమిటి అనుకోవచ్చు. కానీ లోకంలో మర్యాద అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఒక వ్యక్తి మరణించిన తరువాత ఆయనకి వ్యతిరేకంగా కానీ ఆయనని నిందిస్తూ కానీ మాట్లాడకూడదు. రెండు, వైరమున్న అది ఆ జన్మతో పోయింది, ఇంకా ఆ శరీరమే పోయిన తర్వాత ఇంకా వైరం అన్న మాట అర్థం లేదు. అదే రాముడు తర్వాత చెప్తాడు. రెండు, మరణించినటువంటి శరీరం అక్కడే ఉండగా వెంటనే నింద చెయ్యడం అన్నది అంత మర్యాదతో కూడుకున్న విషయం కాదు. ఆయనలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపించడం వరకు తప్పు లేదు. కానీ రాముడి గొప్పతనం ఎక్కడుంది అంటే, కనీసం రావణుడు ఇదిగో ఈ పని చేసి ఇట్లా మరణించాడన్న మాట కూడా అనలేదు. అనకుండా కేవలం రావణుడిలో ఉన్నటువంటి మంచి గుణములు మాట్లాడి అటువంటి వాడు మరణించాడు, నువ్వు దేనికి బెంగ పెట్టుకోవాలి, బతికినంతకాలం అట్లా బతికాడు, వెళ్ళిపోయాడు, కాబట్టి నువ్వు శోకించకూడదన్నాడు.